హాయ్ ఫ్రెండ్స్, ఎస్టర్డే నేను ఉప్పాడైతే వెళ్ళాను. మా అత్త మామగారు వాళ్ళ చర్చ్ ఓపెనింగ్ కి ఇన్వైట్ చేశారు. ఈ చర్చ్ ఓపెనింగ్ చాలా గ్రాండ్ గా జరిగింది. ఈ ఓపెనింగ్ కి హోసన్నా మినిస్ట్రీస్ జాన్ వెస్లీ అయ్యగారు అయితే వచ్చారు. ఈ చర్చ్ ఉప్పాడ అంతట్లో పెద్ద చర్చ్. ఈ church name full gospel church of Christ. ఈ చర్చ్ 1958లో పెంకే యేసుదాస్ అయ్యగారు స్టార్ట్ చేశారు. మొట్టమొదటిగా ఇక్కడే గుడారాల మీటింగ్స్ ప్రారంభించారు. మన హోసన్నా మినిస్ట్రీస్ ఏసన్న గారు ఈ సభలకు వచ్చి అటు రీతిగానే గుంటూరులో గుడారాల మీటింగ్స్ మొదలు పెట్టారు. ఈ చర్చ్ ఓపెనింగ్ కి సుమారు 30,000 పైన జనాలు అయితే వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం అయితే సిద్ధం చేశారు. చర్చ్ అయితే చాలా బాగుంది అండ్ చాలా పెద్దదిగా ఉంది. ఈ చర్చిలో ఆన్ టైం 10,000 మంది కూర్చుండేలా ఈ చర్చి కన్స్ట్రక్షన్ చేశారు. మరి ఈ చర్చ్ ఓపెనింగ్ కి మీరు వచ్చారా? వస్తే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ చర్చ్ ఓపెనింగ్ ఫుల్ వీడియో అయితే చిరాల ఫర్ ఎవర్ యూట్యూబ్ ఛానల్ లో ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ చిరాల for ever YouTube channel open చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you so much.
జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నాయే.
వండుతున్నారు భోజనాలు? 20,000 మందికా?
సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నాయసయ్యా. జయ సంకేతమా దయాక్షేత్రమా నన్ను పాలించు నాయసయ్యా.